నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో త్రీ టైమ్స్ దర్శనం చేసుకున్నాను. సో నాకు కొంచెం ఐడియా వచ్చిందనమాట, తిరుపతిలో ఎలా చేయాలి, ఎలా ఉండాలి. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని నేను ఫుల్ లాంగ్ వీడియో పెడుతున్నాను. Most of the times I try to share tips. So video skip చేయకుండా చూడండి. ఇఫ్ నేనేమనుకుంటానంటే అట్లీస్ట్ త్రీ డేస్ మనం తిరుపతిలో ఉన్నామంటే, అంటే మనం లాంగ్ జర్నీ చేసి వస్తాం కదా జనరల్గా ఎవరైనా హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు కానీ ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళు కానీ. సో కొంచెం మనకి ఇన్ బిట్వీన్ ఫ్రీక్వెంట్గా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. అందుకోసం at least three days plan చేసుకున్నామంటే బాగుంటుంది. అంటే లాస్ట్ టైం మేము ఏం చేసామంటే ఓన్లీ లాస్ట్ టూ టైమ్స్ కూడా ఓన్లీ టూ డేస్ అనమాట. సో చాలా హెక్టిక్ అయిపోయింది, మేము కొంచెం ఎక్కువ ఎక్కువ దూరాలు ప్రయాణం చేయడం అయింది. సో చాలా హెక్టిక్ అయిపోయింది. ఎగ్జాక్ట్ ఆర్డర్ ఆర్డర్ చెప్తాను చూడండి. లైక్ ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా ఒక రోజైతే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. రేపు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాము అనిపించుకుంటే ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్నమాట. సో పద్మావతి అమ్మవారి టెంపుల్కి పొద్దున్నే వెళ్ళిపోండి. అప్పుడు మనకి ఒక టూ త్రీ అవర్స్లో అయిపోతుంది. అంటే మనం ఎయిట్ నైన్ టెన్కి టెంపుల్కి రీచ్ అయినా twelve thirty one is the maximum అనమాట. అక్కడే మనం ఫుడ్ ఆ పద్మావతి అమ్మవారి టెంపుల్లోనే మనం ఫుడ్ తీసుకోవచ్చు. ఆ ప్రసాదం తీసేసుకున్న తర్వాత we better plan to Govindaraja స్వామివారి ఆలయం అనమాట. సో గోవిందరాజ స్వామివారి ఆలయం కూడా చూసేసుకోవడానికి మనకి నై ఈవినింగ్ అయిపోతుంది. చాలా మంచి మంచి రెస్టారెంట్స్ ఉన్నాయి, మంచి మంచి ఫుడ్ కౌంటర్స్ ఉన్నాయి, చెక్ చేసుకోండి. టాప్ రేటెడ్ రేటింగ్స్ ఉన్న రెస్టారెంట్స్కి వెళ్ళండి. నేను ఇందులో ఒకటి ఏబీ టు భవన్, ఆనంద్ భవన్ అని ఒకటి చూపించాను, పిఎస్ ఫోర్ అని కొన్ని కొన్ని మంచి మంచివి ఉన్నాయి. సో ఫుడ్ వైజ్ ఓకే తిరుపతిలో. తిరుమలకి వెళ్ళేటప్పుడు ఏంటంటే అర్లీ మార్నింగ్ నా స్లాట్ ఈవినింగ్ ఫోర్కి వచ్చింది మాకు. వైకుంఠ ఏకాదశి రోజు ఈవినింగ్ స్లాట్ ఫోర్ పిఎంకి వచ్చింది. సో మేము పొద్దున్నే వెళ్ళిపోయాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం పొద్దున్నే వెళ్ళి వరాహస్వామి వారి దర్శనం చేసుకోవాలి. కాకపోతే నేను కళ్యాణ కట్టకు కూడా వెళ్ళాల్సిన పని ఉంది. మా కజిన్స్ వాళ్ళు ఆల్రెడీ కొండ మీద రూమ్ ఉందనమాట. సో ఆ రూమ్కి మేము డైరెక్ట్గా వెళ్ళిపోయి <clears throat> first స్వామివారిని నేను దర్శనం చేసేసుకుని కళ్యాణ కట్టకి వెళ్ళి హెడ్ బాత్ చేసి తర్వాత స్వామి శ్రీవారి లైన్లో నుంచున్నాం అనమాట. స్వామివారి లైన్లో అది యాక్చువల్గా ఆర్డరు. యాక్చువల్గా ఆ రోజు మార్నింగ్ ఏమైందంటే వరాహస్వామి వారి దగ్గర చాలా పెద్ద లైన్, సడన్గా పెద్ద లైన్ ఫామ్ అయిపోయింది. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ చూసి చూసి ఇంకా ఈసారి కూడా అవ్వదా అనుకున్నాను అనమాట. ఎవ్రీ టైం ఏంటంటే వరాహస్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాతే మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ విషయం కూడా నాకు చాలా తెలియదు. సో లాస్ట్ టూ టైమ్స్ కూడా నేను చేసుకోలేదు, కానీ ఈసారి ఖచ్చితంగా చేసుకోవాలని నేను సంకల్పించుకున్నాను. By God's grace I'm able to అయితే దర్శనం దొరికితే చాలనిపించింది. ఆ ఆవరణలో మనం ఏం చేయాలంటే పొద్దున్నే తిరుమలకి వెళ్ళిపోయిన తర్వాత రూమ్ ఉంటే రూమ్లో చెక్ ఇన్ చేసేసుకుని, అంటే మన లగేజ్ ఏమైనా ఉంటే పెట్టేసుకుని, కుదిరితే జనరల్గా ప్రాసెస్ ఏంటంటే స్వామి పుష్కరిణి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి హెడ్ బాత్ చేస్తున్నారనమాట. అందరూ అక్కడ హెడ్ బాత్ చేస్తున్నారు. ఆ కోనేటిలో స్నానం చేయాలి తప్పకుండా. కానీ నాకు అంత టైం లేదు, అందుకని చెప్పేసి నేను ఈసారి నేను చేయలేదు. కానీ నెక్స్ట్ టైం నుంచి I will definitely do that. వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేసేసి, కుదిరితే అక్కడికి అక్కడికి ఎలాగో బట్టలు పట్టుకెళ్తాం కదా స్నానం చేస్తే, అక్కడ బట్టలు మార్చుకునే గదులు అవి ఉన్నాయి. చాలా క్రౌడ్ ఉంది. సో కొంచెం ఆహ్, మంచి ప్లేస్ చూసుకొని వెళ్ళి బట్టలు మార్చేసుకొని ఆహ్, అక్కడే ఆహ్, కొంచెం ఎయిర్ డ్రై అయిపోతుంది మార్నింగ్ టైమ్స్లో కాబట్టి. తర్వాత ఇంకా ఆ తర్వాత వరాహ స్వామివారి దర్శనం చేసుకుని ఆ తర్వాత స్వామివారి దర్శనానికి లైన్లోకి వెళ్ళిపోవాలన్నమాట. మధ్యలో మనకి వెంగమాంబ సత్రం ఉంటుంది కదా, అది ట్వెల్వ్ నుంచి మనకి ఫుడ్ ఓపెన్ చేస్తారు. సో వరాహస్వామి వారి లైన్లో నుంచున్నానని చెప్పాను కదా, అది ఇప్పటికీ లైన్ అస్సలు మూవ్ అవ్వట్లేదు. సో నాకు ఈసారి కూడా వరాహస్వామి వారి దర్శనం అవ్వదేమో అనుకుని మేము ఏం చేసామంటే మేము ట్వెల్వ్కి అలాగా వెంగమాంబ సత్రానికి వెళ్ళిపోయాము. ట్వెల్వ్కి కూడా కాదనుకుంటా, అరౌండ్ లెవెన్ ఫార్టీ ఎయిట్ అలాగా మేము సత్రం లోపలికి వెళ్ళిపోయి అప్పుడు ఇంకా మేము అసలు నిజంగా కా తినాలని లేదు, కానీ ఇంకా లైన్స్లోకి వెళ్తే ఎప్పుడు ఫుడ్ తిరుమలలో ఫుడ్ అంత అన్సర్టనిటీ ఏమి ఉండదు మనకి. ఏ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో ఫుడ్ పంపుతూ ఉంటారు. సో కానీ పాప ఉంది కాబట్టి మళ్ళీ ఎందుకులే రిస్క్ తీసుకోవడం, అది మళ్ళీ లోపల తింటుందో తిందో, ఇక్కడైతే నేను తినిపించేయచ్చు అని చెప్పేసి మేము సత్రం లోపలికి వెళ్ళిపోయి మేము ఫుడ్ తినేసాము. ఆ తర్వాత అసలు వైకుంఠ ఏకాదశి రోజు చూసారా ఎంత బాగుందో ఫ్లవర్ డెకరేషన్. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫ్లవర్స్ అనమాట, eighteen hundred K G flowers. And అంటే ప్రపంచంలో ఎక్కడ ఏ మారుమూలలో ఉన్న పువ్వుని పట్టుకొచ్చారంట తిరుమల కొండపైకి. And hundred K Gs cut flowers use చేశారంట. అసలు నిజంగా నేను వీడియోస్ జనరల్గా తీయను, నాకు ఏదైనా నచ్చిన విషయం ఉంటే నేను వీడియో తీయను, నేను నన్ను ఎక్స్పీరియన్స్ చేసుకుంటాను. కానీ ఈసారి నాకు తీయాలనిపించింది. Tirumala is beyonds one's words కదా, సో ఇది జస్ట్ ఒకరికే పరిమితమైంది కాదు, ఇది అందరికీ చూపించాలని చెప్పేసి నాకు కుదిరినన్ని క్లిప్స్ నేను తీసుకున్నాను. అలాగే మనం ఇత్ సోను వాళ్ళ కజిన్ని మీట్ అయిందనమాట. సో తను చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్పాను కదా మాకు కొండ మీద మా కజిన్స్ వాళ్ళు రూమ్ ఇచ్చారని. వాళ్ళు రూమ్ ఫైవ్కి చెక్అవుట్ ఉంటే మేము మార్నింగ్ టెన్కి అలా వెళ్ళాము. వెళ్ళి వాళ్ళ రూమ్లోనే రెడీ అయిపోయి ఈవినింగ్ దర్శనం వరకు ఫైవ్ కంటే మాది ఫోర్కి కదా, మేము టూ టు త్రీ మా పనులన్నీ చేసేసుకుని త్రీకి రూమ్ చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోయాం అనమాట. సో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి కొండపైన రూమ్ దొరికితే చాలా లక్కీ అండి. ఇక్కడ మనకి పోలీసులు కూడా బాగానే హెల్ప్ చేశారు. అంటే చాలా మాకు ఏటీజీహెచ్ సర్కిల్ దగ్గర వచ్చిందనమాట. అది ఎగ్జాక్ట్లీ ఎక్కడన్నది మాకు ఐడియా రాలేదు. సో అది లోపల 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 చాలా నడిచి తెలుసుకున్నాము. తర్వాత జనరల్గా మాడవీధులు అసలు చెప్పులు వేసుకుని నడవకూడదండి. తెలియక ఎవరన్నా చేస్తే దయచేసి ఈసారి నుంచి చేయొద్దు. సో మాడవీధుల్లో చెప్పులు లేకుండా నడవాలని చెప్పేసి చాలా చోట్ల పెడతారు. సమ్టైమ్స్ తెలియక లోపలికి వెళ్ళిపోతారు కదా. ఇంకా స్వామి పుష్కరిణి పుష్కరిణిలోకి వెళ్ళి మేము ఆహ్, ఇది అందరం నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాం. ఎందుకంటే ఆహ్, నాకు అంత ప్లాన్ చేసుకోలేదు. స్వామి పుష్కరిణికి నేను ప్లాన్ చేసుకోలేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇంకా అంత దూరం వెళ్తున్నాం కదా, ఆ స్వామి పుష్కరిణిలో స్నానం చేసేస్తే చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారండి టీటీడీ వాళ్ళు. అక్కడ ఒక పెద్ద ఎప్పటికప్పుడు క్లీనింగ్ సిస్టమ్ ఉందనమాట. వచ్చిన వాళ్ళు కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. బట్ వచ్చేది చాలా పెద్ద క్రౌడ్ కాబట్టి మనకు అక్కడ క్రౌడ్ మీద కంట్రోల్ లేదు కాబట్టి మెయింటెనెన్స్ అండ్ రెగ్యులర్గా ఉంది. సో నేను సోను తల మీద నీళ్ళు పోసి, నా తల మీద నీళ్ళు పోసుకున్నాను, శివ కూడా తన తల మీద నీళ్ళు పోసుకున్నాడు. ఇంకా ఆ విధంగా మేము స్నానం చేసామని మనసులో అనుకున్నాం అనమాట. సో మా స్నానాలు అయిపోయిన తర్వాత నేను చెప్పినట్టు వరాహస్వామి వారి దర్శనం కోసం వెయిట్ చేసాం అక్కడ లైన్లో. మాకు అవ్వట్లేదు. సో నాకు అర్థం కాలేదు, ఇంక ఈసారి కూడా నాకు ఈ స్వామి దర్శనం ఇవ్వరా ఏంటి అనుకున్నాను. Somehow we have changed our plans అనమాట. సరే ఫస్ట్ ఫుడ్ తినేద్దాము, తర్వాత చూద్దాం ఏంటి పరిస్థితి అని. అప్పుడు మేము మళ్ళీ వెళ్ళి లైన్లో నుంచి మళ్ళీ సేమ్ లైన్. అంటే యాక్చువల్గా వరాహస్వామి ఎక్కడో ఉన్నారేమో అనిపిస్తుంది మనకి లైన్లో నుంచి నుంచుని, కానీ దగ్గరే కొంచెం మేబీ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే కొంచెం లోపల లైన్లోకి వెళ్తాం. Maybe one to two hours కంటే పెద్ద టైం అయితే పట్టదు. సో ఇవన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకునే వాళ్ళు వెళ్ళాలన్నమాట మనం. చాలా టైం నన్ను అడిగితే కొంచెం చాలా ఎర్లీగా తిరుమల కొండ మీదకి వెళ్ళిపోతే మనం ఇవన్నీ చూసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇవి ఊహాజనిత పంచజన్య క్షేత్రాలు అన్నమాట. నాకు ఐదు క్షేత్రాలు గుర్తులేవు, బట్ ఒకటైతే స్వామి లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత ఇంకొకటి తిరుమల కొండ. సో చాలా చాలా మంచిగా వేశారండి పెయింట్, అసలు చూస్తేనే ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంది. సో క్విక్గా రీక్యాప్ చెప్పేస్తాను. మీరు ఫస్ట్ తిరుపతి వెళ్ళారంటే ఖచ్చితంగా తిరుపతిలో పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోండి, గోవిందరాజ స్వామి వారిని దర్శనం చేసుకోండి, ఒకటే కంప్లీట్ అవుతుంది. ఇంకా మీకు అదృష్టం ఉంటే టైం ఉందనిపిస్తే కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. నేను చేసుకోలేదు, చేసుకోవాలని చాలా కోరికగా ఉన్నాను. తిరుమలకి కుదిరినంత త్వరగా వెళ్ళిపోండి, అక్కడ స్వామి పుష్కరంలో స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వరాహస్వామి వారిని దర్శనం చేసుకోండి, తర్వాత శ్రీవారి లైన్లోకి వెళ్ళిపోకండి. ఇక్కడ వరకు మీరు నా వీడియోని చూసారంటే I think definitely this video will help you, help అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.